ఒకని మీదనొకడు శనగకుడి యాకు ఐదో తొమ్మిదవ ఈ కడవరి గడిలో మనుషులలో ప్రేమ చల్లారిపోయి అనేకులు దేవునికి వ్యతిరేకులవుతున్నారు ఎదుటి వ్యక్తిని కించపరుచుచూ విమర్శిస్తూ నిరాకరిస్తున్నారు తమ లాభ సాధకము కొరకు స్వార్థంగా వ్యవహరిస్తున్నారు ధర్మ విరోధులు భక్తిహీనులు అభితేయులు పాపిస్తు వారు అపవిత్రులు మత మతదూషకులు పితృహంతకులు మాతృహంతకులు నరహంతకులు వ్యభిచారులు పురుష సంయోగులు చోరులు అబద్ధికులు అప్రమాణికులు మరియు చీకటి దేవునికి అవిధేయులుగా జీవిస్తూ దేవుని రాకడలో తీర్పుకులోనై నాశనానికి గురి అవుతున్నారు నీవు ఇలాంటి కోవలో ఉన్నావా జాగ్రత్త ఒకని ఒకడు సనగు కొనకుడి క్రీస్తు కలిగిన మనస్సును కలిగి ప్రభు దృష్టిలో నిందరహితంగా జీవించము ప్రభుని యేసుక్రీస్తు రాని పశ్చాత్తాపముతో పరిశుద్ధతతో దేవుని కొరకు నమ్మకముగా జీవించుము దేవుడు నేను కరుణించి జీవగ్రంథమందు నీ పేరును లిఖించునుగాక ఆమె